స్మార్ట్ ఫోన్ల యాప్ల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, ఫోన్లకు వచ్చే కొన్ని లింకులను ప్రెస్ చేసి మోసపోవద్దని A J Mills colony C I Mallaiah తెలిపారు. వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలోని ఏజే మిల్స్ కాలనీ పోలీసులు సిఐ మల్లయ్య ఆధ్వర్యంలో ప్రజలకు సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ, ప్రస్తుత రోజులలో స్మార్ట్ ఫోన్లు ఉపయోగిస్తున్న ప్రజలు ఎవ్వరూ కూడా ఓటీపీలు, బ్యాంకు నుంచి వచ్చే ఫేక్ కాల్స్కి ఆధార్ నెంబర్లు, ఓటీపీలు చెప్పి మోసపోవద్దని సూచించారు. బెట్టింగులు, యువత చెడు మార్గాన పయనించేందుకు యాప్లు అనేకం ఉన్నాయని, ఎవరూ కూడా తెలిసి తెలియక మోసపోకుండా ఉండాలంటే స్మార్ట్ ఫోన్ల యాప్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. కార్యక్రమంలో స్టేషన్ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
విజ్ఞప్తి ఏదంటే, ఇప్పుడు సైబర్ నేరగాలు ఎక్కడ కూడా మనకు కనబడకుండా షాడోగా ఉండేసి మన యొక్క సెల్ ఫోన్ ఏదైతే మనం నిత్యావసర వస్తువుగా ఉపయోగించుకున్న వస్తువును వాళ్ళ ఒక బేస్గా ఆలోచించేసి మనకు ఏదో ఒక యాప్ ఏదో ఒక యాప్ ద్వారా మనకు ఫోన్ చేయించేసి గిఫ్ట్ గిఫ్ట్ వచ్చిందని చెప్పేసి, లేకుంటే ఈ రోజున ఒక యాప్లో అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తుందని చెప్పేసి కామన్గా అమాయకు సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా ఎరగా చూసుకొని వీళ్ళు స్టూడెంట్స్ దగ్గర అయితేంది, బిజినెస్ మ్యాన్ దగ్గర అయితేంది, ఎంతో అంటే సెల్ ఫోన్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు కూడా కామన్గా ట్రాప్ అయిపోతా ఉన్నారు. దయచేసి మీరు ఎవరు కూడా బ్యాంకు తరపు నుంచి మీ ఇట్లా ఎస్బీఐ నుంచి మాట్లాడుతున్నామండి, మీ యొక్క ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలి, మీ పాన్ కార్డు అప్లోడ్ చేయాలి, మీ బ్యాంకు సంబంధించినటువంటి విషయాలను కూడా మేము అప్లోడ్ చేసి మేము ఎన్రోల్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అలాంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. వాస్తవంగా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం కూడా ఎక్కడ కూడా ఏ బ్యాంకు వాళ్ళు కూడా కన్జ్యూమర్కు కానీ కస్టమర్ కానీ ఎవరికైనా ఫోన్ చేసి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అడగరు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎవరైతే మీకు సంబంధించినటువంటి ఫోన్ డేటాలు కూడా తీసుకుంటారు, అదేవిధంగా హ్యాక్ చేసేసి కూడా అందులో ఉన్న అమౌంట్ మీరు కష్టపడి కూడబెట్టుకున్న అమౌంట్ ఈ రోజున వాళ్ళ యొక్క సైబర్ నేరగాళ్ళ దగ్గరికి పోతా ఉంది. ఇమ్మీడియట్ ఒకవేళ కనుక మీరు ట్రాప్లో పడిపోతే ఇమ్మీడియట్ టెన్ థర్టీ నైన్కి మీరు ఫోన్ చేస్తే మీ ఆ యొక్క అమౌంట్ అకౌంట్లో మనం దాన్ని సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇమ్మీడియట్ సీజ్ చేసి మనం ఆ కోర్టు ఆర్డర్ ప్రకారంగా అమౌంట్ మీకు రిటర్న్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి అందరూ కూడా దీని మీద అవగాహన కలగాలి. మనం ఎట్లయితే డైల్ హండ్రెడ్ కొడితే ఏ విధంగా అయితే పోలీసు వాళ్ళు వచ్చేసి మేము ఉన్నటువంటి ఇష్యూని మొత్తం ఏ విధంగా అయితే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా ఉన్నారో, అదేవిధంగా ఈ రోజున సైబర్ నేరకు సంబంధించి టెన్ థర్టీ నైన్ సంబంధించి నెంబర్ అందరూ కూడా అవగాహన పెట్టేసుకొని తప్పకుండా కూడా దాన్ని యూజ్ చేసుకోవాలి. ఫస్ట్ ముందు వారి యొక్క బారిన పడకుండా మీరు ఎవరు కూడా ఈ అన్నోన్ నెంబర్స్ కానీ అన్నోన్ సంబంధించిన విషయాలు కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఒకసారి కనుక క్లిక్ చేస్తే అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఫోన్లో ఇవన్నీ చేయకూడదని మా తరఫున విజ్ఞప్తి. మొదలైన మన దగ్గర ఇక ఆల్ ఓవర్ ఇండియా వైజ్ కూడా మనం మన స్టేషన్ సంబంధించేసి సుమారు నూట నాలుగు కేసులు దానికి IT కేసులు ఉన్నాయి. అంటే కూడా మేము కొంతమంది కూడా అమౌంట్ కూడా ఒక ఏడెనిమిది కేసులు కూడా డిటెక్ట్ చేసి మనం ఆల్రెడీ కూడా పీటీ వారెంట్ చేసుకొని కూడా మనం వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. Ninety nine percent extra amount ఉన్నటువంటి అయితే సీజే వారు ఎట్లా యూజ్ చేసుకుంటూ పోతా ఉంటే అమౌంట్ రికవరీ తక్కువ ఉంటుంది.
కాబట్టి ఫస్ట్ టైం మనం ప్రివెంట్గానే దానికి సంబంధించిన ఇష్యూలలో ఎవరు కూడా అమౌంట్ పెట్టినామన్నా కూడా ఏదన్నా కూడా వాళ్ళకి పోయి మనకు సంబంధించిన సమాచారం ఇవ్వకుండా ఉండడమే ఫస్ట్ బెటర్. ఒకవేళ మిస్టేక్లో జరిగితే మాత్రం immediate ten thirty nine use చేసేసుకొని కేసు బుక్ చేసుకుని ఇమీడియట్ కూడా మనం దాన్ని సీజ్ చేయడం జరుగుతుంది. మాక్సిమం మాక్సిమం కవర్ అవుతుంది. దానికి సంబంధించి సైబర్ సెల్ సంబంధించి కూడా ఇది నడుస్తూ ఉంది. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని, even though students also, even though eleventh standard twelfth standard students కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా మినిమం అకౌంట్ ఉంటున్నాయి, వాళ్ళు కూడా అందరూ కూడా మోసపోతా ఉన్నారు. దయచేసి ఎవరు కూడా ఆ విధంగా చేయొద్దని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి.